దేవుడు మరి ఈ వాక్కును ప్రత్యేకముగా అబ్రహాముతో దేవుడు సెలవిచ్చిన మాట,
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా
యెహోవాకు
అసాధ్యమైనది
అసాధ్యమైనది
ఏదైనా ఉన్నదా?
ఏదైనా ఉన్నదా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, సమయంలో నీ దాసుని నీ ఆత్మతో నింపండి, నీ శక్తితో నింపండి. నీ బిడ్డలకు వినగలిగినటువంటి ప్రభా నా తండ్రి చెవులు గ్రహించుకునే మనస్సు దయచేయండి. తేటగా సూటిగా మాట్లాడి ధైర్యపరిచి బలపరచండి. నీ ఆత్మ అగ్నితో నింపండి నాయన. కనికరించి నేను అక్కడ సిద్ధపరచమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. రైట్. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ఆలకించండి. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఈ మాట ఎందుకన్నాడు? యెహోవాకు అసాధ్యమైనది ఉందా? ఈ మాట ఎందుకన్నాడు? జాగ్రత్తగా వినండి, ఆలకించండి. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? మనకు చాలా విషయాలు అసాధ్యం, కానీ దేవునికి మాత్రం
సాధ్యం అసాధ్యం.
సమస్తం సాధ్యం. సమస్తం సాధ్యం. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అసాధ్యమైన పనులు మన జీవితాల్లో ఆయన ఎప్పుడూ సాధ్యపరుస్తాడు. కానీ ఒక చెప్పుకుంటే తిరుగుతాం, ఆయన నాకు అసాధ్యం లేదు, అసాధ్యం లేదు అంటాం, కానీ జరగవు కార్యాలు. ఎందుకు జరగవు? ఒక్క మాట చెప్తా. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు, నీకు సంతానం ఇస్తాను. ఆ వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ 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 డెబ్బై ఐదేళ్ళప్పుడు వాగ్దానం చేస్తే ఎనభై ఏళ్ళు వచ్చాయి, ఎనభై ఐదు వచ్చాయి, తొంభై వచ్చాయి, తొంభై ఐదేళ్ళు వచ్చాయి, వందేళ్ళు వచ్చాయి. చాలా ప్రాముఖ్యమైన సంగతులు చూడండి. ఇక కొన్నిసార్లు నిరాశ పడిపోయాడు. ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాడు? ఇరవై ఐదు సంవత్సరాలు దేవుడిచ్చిన వాగ్దానం కొరకు. ఇప్పుడు మనకి ఎట్లుంటుంది చెప్పండి? నిరాశ ఉంటుందా ఉండదా? నిరాశ ఉంటుంది.
నిరాశ ఉంటది, నిరాశ. అబ్రహాం అంటున్నాడు, దేవుడు అబ్రహాంతో అంటున్నాడు, అబ్రహాం భయపడకో, నేను నీకు కేడము. ప్రభువా, నాకు ఎంత ఇచ్చినా ఎంత ఉన్నా లాభమేమి? నా పెద్ద దాసుడు ఎలియాజరే ఈ ఇంటికి ఆస్తికర్త. నిరాశన కాదా చెప్పండి? కొడుకులు లేరండి, దేవుడు వాగ్దానం చేశాడు. నిరాశన కాదా చెప్పండి? కొన్ని మనం అనుకున్నవి జరగకపోతే మనకు ఎట్లుంటుందో చెప్పండి. నిరాశ. ఎవరైనా పలకరించినా పలకబుద్ధి కాదు. నిరాశ, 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 నిరాశ. పూర్తిగా ఎంత నిరాశ అంటే ఇంకా ఇంకా ఏమో బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నాం అంతే. దేవుని బిడ్డలారా, నిరాశ చెందుతాం. మనం ఎన్నెన్నో ఊహించుకుంటాం, ఎన్నెన్నో అనుకుంటాం, అవి జరగకపోతే నిరాశ. చాలామంది నిరాశ పడతారు. కానీ ఒకటి మనసులో ఎన్నో అనుకొని మనసులో ఎన్నో తలంచుకొని ఉంటారు, కానీ ఆ విషయాలు దేవునికి చెప్పరు. ఇది గుర్తుపెట్టుకోవాలి పాయింట్. ఇప్పుడు అబ్రహాము దేవునితో ఏమంటున్నాడు? ప్రభువా, నాకు ఎన్ని ఇచ్చినా లాభమేమి? ప్రార్థన చేసి అడుగు దేవుణ్ణి, ప్రభువా నాకు ఎన్ని ఇచ్చిన లాభం ఉంది? పరిశుద్ధాత్మ నీలే, నాకు ఆత్మ నీలే. ప్రభువా నాకు ఎన్ని ఇచ్చిన లాభం ఉంది? రక్షణ లేదు, రక్షణ ఇవ్వు. ప్రభువా ఎన్ని ఇచ్చిన ఏముంది? దేవుణ్ణి అడగాల్సినట్టు అడగండి. కొంతమంది ఎట్టుంటారంటే, దేవుడే బుద్ధి పుట్టినప్పుడు నేను రక్షణ పొందుతలే, దేవుడు నాకు బుద్ధి పుట్టించినప్పుడు. దేవుడు ఎప్పుడు అసాధ్యమైన కార్యాలు నీ జీవితంలో, మన జీవితంలో సాధ్యపరుస్తాడంటే మనము దేవుని దగ్గర మన సమస్య చెప్పాలి, చెప్పాలి. దేవుని దగ్గర మన సమస్య చెప్పాలా? ఇప్పుడు అబ్రహాము చెప్తున్నాడా లేదా? చెప్పండి చెప్పండి. అబ్రహాము దేవునికి చెప్తున్నాడా లేదా? ఎన్నిచ్చినా ఏముంది, కుమారులు లేరు అంటున్నాడు. సమస్య ఏం చెప్తున్నాడు అబ్రహాముకు? బైబుల్లో చాలామంది నిరాశపడిన వాళ్ళు ఉన్నారు, భక్తులు చాలామంది ఉన్నారు. లాస్ట్ నిరాశపడి ప్రభువా నన్ను చంపకపో అన్నోళ్ళు ఉన్నారు.
నిరాశపడి అబ్రహాము చంపకపోండి అనలేదు, కానీ ఎన్ని ఇచ్చినా లాభమేముంది ప్రభు అని మొరపెట్టుకుంటున్నాడు. మోషే సంఖ్యాకాండములు మీరు చూడండి, మోషే ప్రార్థన చేస్తాడు దేవునికి. ఏమని? ఇంతమందికి మాంసం అని అడుగుతున్నారు, మాంసం ఎక్కడి నుంచి పెట్టాలి నేను? పదకొండవ అధ్యాయం
పదకొండు పదకొండు
పద్నాలుగవ వచనం. తినుటకు
తినుటకు మాకు మాంసం ఇమ్మని అడుగుచున్నారు. ఈ ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వలన కాదు, అది నేను భరింపలేని భారము.
ఒంటి నా వలన కాదు, భరింపలేని భారం.
నీవు నాకిట్లు చేయదలిచిన ఎడల నన్ను చంపుము.
నిరాశతో ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డారా, నిరాశతో మీ జీవితాల్లో ఎప్పుడైనా నిరాశ వచ్చిందామా? ప్ర చాలా చోట్ల నిరాశ వస్తుంది. కానీ నిరాశ వచ్చినప్పుడు ఏం చేయాలా? మన సమస్యను దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చెయ్యాలా. కానీ మనం ప్రార్థన చెయ్యం, సనుక్కుంటా గునుక్కుంటా వాళ్ళని అనుకుంటా ఎన్నిసార్లు తిరిగినా మందిరానికి బాగానే కాకుంది, తలనొప్పి పోకుంది, కాళ్ళ నొప్పి పోకుంది, కిడ్నీ బాగా కాకుంది, గుండె జబ్బు బాగా కాకుంది, ఉద్యోగం రాలే, వ్యాపారం రాలే. నువ్వు వస్తున్నావు పోతున్నావు, దేవుని దగ్గర ఎక్కడ ప్రార్థన చేస్తున్నావు? వాక్యం వింటున్నావు, కానీ ప్రార్థన ఎక్కడుంది? నీ సమస్య దేవునికి చెప్పాలి. ఇంకొక మాట, అసలు ప్రభువా నన్ను చంపు అనే మాట కూడా దేవుని కాడ పెడుతున్నాడు. వీళ్ళకి అన్నం లేదు, నేను మాంసం తేవాలంటే ఎక్కడ పెట్టాలా? ఇంతమంది నేను మోసుకొని పోవాలా? ఎట్లా మోసుకొని పోవాలా? చాలామంది సమస్యలు చెప్పరు. దేవునికి అన్ని తెలుసులే, దేవునికి తెలుసులే, దేవుడే చేస్తాడులే. అందుకే యేసు ప్రభు ఒక చక్కటి మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసునా? లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదో వచనం, మీరైతే ఎట్టి వాటిని గూర్చి అయినను, బా కొట్టాలి చెప్పండి గట్టిగా, ఎట్టి వాటిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక.
ఎట్టి వాటిని గురించి నిరాశ చేసుకొనక చేస్తాను నీ శత్రువులను చేస్తాను.
దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఎట్టి వాటిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక. నిరాశ పడొద్దండి. పిల్లలు లేరని నిరాశ పడుతూ దేవునికి అబ్రహాం ఏం చేస్తున్నాడంటే, అసాధ్యమైన వాటిని సాధ్యపరిచే దేవునికి ఎన్ని ఇచ్చినా ఏం లాభం ఉందయ్యా అని అది చెప్పడం అంటే మొరపెట్టుకోవడం అనమాట దేవునికి. ప్రభు ఎన్ని ఇచ్చినా ఏం బాగుంది, నాకు ఆరోగ్యం సరిగ్గా లేదు, బాగా చేయను, ఏడుసు ఆయన కాడా. ప్రభు ఎన్ని ఇచ్చినా ఏం లాభం ఉంది, నాకు రక్షణ లేదయ్యా అని ఏడ్సు. ప్రభు ఎన్ని ఇచ్చినా ఏం లాభం ఉందయ్యా, నా పిల్లలకు రక్షణ లేదు, నా భర్తకు రక్షణ లేదు, నా కుటుంబానికి రక్షణ లేదు, నా పిల్ల వివాహం, నా కొడుకు వివాహం, అయ్యా ఉద్యోగం, వ్యాపారం. దేవుణ్ణి అడుగు. నిరాశపడి కొంతమంది దేవుని మీద అలుగుతారు, నిరాశ పడతారు.
మోషే నేను ఇంతమందికి అన్నం ఎక్కడి నుంచి పెట్టాలో, నన్ను సంప అది కూడా అడుగుతున్నాడు, సంపకనన్న తీసుకుపో అంటున్నాడు. ఈయన ఆత్మహత్య చేసుకోవడానికి పోలే, దానికి కూడా దేవునికి అప్లై చేశాడు. ఎందుకో తెలుసురా? అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు నిరాశగా ఉన్నావు కదా అబ్రహాం, నువ్వు మొర్ర పెట్టుకుంటున్నావు కదా, అయితే మీదటికి ఈ కాలమున మీదటికి ఈ కాలమున శారా గర్భవతి అయి ఒక కుమారుని కనును. నీ దేవుడైన యెహోవాకు అసాధ్యమైనది ఉందా? గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచాలి. Praise the lord. అసాధ్యమైనది ఉందా? ఎందుకు నిరాశ పడతావు? ఎందుకు నిరాశ పడతావు? మోసెస్, మోసెస్, ఎందుకు నిరాశ పడతావు? భక్తులు కూడా మనంగా చోటా చోటా మోటా భక్తులు. ఏలియా మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో బదిరీ వృక్షం కింద ఉండి నిరాశ పడిపోతున్నాడు. ఏమైపోతున్నాడు?
నిరాశ.
కొన్నిసార్లు మన జీవితాల్లో అనుకున్నవి జరగకపోతే నిరాశ, నిరాశ అయిపోతాం కదా. అనుకున్నవి జరగకపోతే నిరాశ. దేవుని బిడ్డలారా, నిరాశ పడిపోయి ఇప్పుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, దేవా
నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణం తీసుకొనుము అని ప్రార్థన.
నేను ఎక్కువ చాలు, నా ప్రాణాన్ని తీసుకో. నిరాశ పడిపోయి నన్ను చంపుకొని తీసుకొని పోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఎవడైనా ఎవరైనా తిని తిండి తిని నలభై రోజులు నడిచిపోవాలా కొండకు, హోరేబు కొండకు. ఈయన బలహీనత ఏంటో దేవుని దగ్గర చెప్తున్నాడు. బలహీనత ఏంటో, ఈయన ఆశ ఏంటో దేవునికి చెప్తున్నాడు. శత్రువు వెంటబడ్డాడు, కానీ అసాధ్యమైన కార్యాన్ని సాధ్యపరిచే దేవుడు ఒక్క పూట రొట్టె తిని నలభై రోజులు హోరేబు పర్వతానికి నడిపించాడు దేవుడు. అసాధ్యమైన వాటిని సాధ్యపరిచాడు. నేను కూడా నిన్న రాత్రి ఈ వాక్యం చదివేటప్పుడు నాలో ఉన్న నిరాశను బట్టి కూడా నాయన నేను కూడా ప్రార్థన చేసుకున్నా. ఇలా ప్రార్థన చేసిన వ్యక్తి ఇంకొక ఆయన ఉన్నాడు, చెప్తా. ఆయన ఎవరు తెలుసునా? యోనా.
యోనా ఏమన్నాడు? యోనా గ్రంథంలో, అయ్యా ఇంత మాత్రం చాలు. ఆ? యోనా గ్రంథం చూడండి, భక్తులు చూడండి ఒక్కసారి. యోనా గ్రంథం త్వరగా, యోనా గ్రంథం నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
బ్రతుకుట కంటే ఎనిమిదవ నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం. మరి ఎండకాయగా దేవుడు వేడిమి గల తూర్పు గాలిని రప్పించెను.
ఆ
యోనా తలకు ఎండ దెబ్బ తగలగా అతడు సొమ్మసి చచ్చుట నాకు మేలనుకొనెను.
బ్రతుకుట కంటే చచ్చిపోవట నాకు మేలు, నన్ను తీసుకుపో. కొన్నిసార్లు నిరాశ చూడండి, ఎంత మందికి సువార్త ప్రకటించినాడు, ఎంతమంది రక్షింపబడ్డాడు. అంతమందికి రక్షింపబడిన యోనాకు కూడా ఒకరోజు నిరాశ వచ్చింది. ఆ నిరాశ కూడా దేవుని సన్నిధిలో పెడుతున్నాడు, ప్రభువా ఇది నా పరిస్థితి. దేవునికి అసాధ్యం అనేది ఏది
లేదు.
లేదు అని. ఒక ఆయన అయితే తన జీవితం అంతా ఏడుస్తూనే ఉన్నాడు ఒక ఆయన కొరకు. సౌలు తప్పిపోయాడు. సౌలు కొరకు సమూయేలు ఏడుస్తూ ఉన్నాడు. కొంతమంది ఎట్టుంటారంటే, దేవుని కంటే ఎక్కువ బాధ, దేవుని కంటే ఎక్కువ చింత, దేవుని కంటే ఎక్కువ దిగులు, దేవుని కంటే ఎక్కువ టెన్షన్ ఉంటుంది కొంతమందికి. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు తెలిసిన? పదహారవ అధ్యాయం ఒకటో వచనం మొదటి సమూయేలు గ్రంథంలో, సమూయేలు ఎంత కాలము నీవు
దుఃఖింతువు,
దుఃఖింతువు?
నీ కొమ్మును తైలముతో నింపుము.
ఎంత కాలము నీవు తప్పిపోయిన దురాత్మ పట్టిన సౌలు కొరకు ఏడుస్తూ కూర్చుంటావు? ఎంతకాలం నిరాశ నీకు? నాకంటే ఎక్కువ చింత ఉందా నీకు? నాకంటే ఎక్కువ బాధ ఉందా నీకు? ఎంతకాలం నిరాశ? ఎప్పుడు నిరాశ నిరాశ నిరాశగా ఉంటావు. ఉసూరు అనుకుంటా, ఏమో ఏం జరుగుతుందో ఇంకేం కథనో అని. లేచి తైలపు కొమ్ము పట్టుకొని కాలి కొమ్మును తైలముతో నింపు. కొట్టాలి చప్పట్లో. తైలము పరిశుద్ధాత్మకు గుర్తు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి వచ్చినప్పుడు నూతనమైన కార్యాలు దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. నిరాశలో ఉన్న వారికి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే నూతనమైన కార్యాలు జరిగిస్తాడు. ఈయననేమో సౌలు కొరకు ఏడుస్తూ కూర్చుంటే, దిగో ఎందుకు ఏడుస్తావు, తైలము నింపా కొమ్మలో. దావీదు నా హృదయానుసారుడున్నాడు, నువ్వు వెళ్ళి నూనె పోసి తైలం పోసి అభిషేకించు.
పరిశుద్ధాత్ముడు నీలోనికి వస్తే నూతనమైన కార్యాలు జరుగుతవే, నూతనమైన అభిషేకముతో నింపుతాడు. అందుకే మనకు నిరాశ కలిగినప్పుడు దేవుని కాడ చెప్పుకోవాలి. అప్పుడు దేవుడు అబ్రహాముతో అన్నాడు, అసాధ్యమైనది ఏది లేదు, నాకు అసాధ్యమైనది ఏది లేదు. ఇంకొక మాట కూడా, ఒకసారి ఒక పిల్లోడికి దర్ దురాత్మ పట్టినప్పుడు ఒక పిల్లోడికి దురాత్మ పట్టినప్పుడు యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వస్తే, ఇది అసాధ్యం, ఇలాంటి దురాత్మ పోవటం అసాధ్యం. మళ్ళీ ఎట్ట సాధ్యమవుతుంది? ఒకటి, ఆయన దగ్గర నిరాశ పడినప్పుడు మనం మొరపెట్టాలి ఒకటి, అప్పుడు ఆయన అసాధ్యమైన వాటిని సాధ్యం చేస్తాడు. రెండవది, ఆ దురాత్మ పోవాలంటే ఏం చేయాలి? అది అసాధ్యం. ఉపవాస ప్రార్థనల ద్వారా సాధ్యం అవుతుంది. తొమ్మిదవ అధ్యాయం మార్కు సువార్తలో ఉంటుంది, ఆ ఇరవై తొమ్మిది వచనం.
ఇరవై తొమ్మిదవ వచనం. అందుకు ఆయన ప్రార్థన వల్లనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాను.
అసాధ్యము. చూడండి, ఈ విధంగా వెళ్ళిపోవటం ప్రార్థన ద్వారా సాధ్యమవుతుంది. ఆయనకు మొరపెట్టుకుంటే సాధ్యం. ప్రార్థన ఆయన మన విషయాలన్నీ ఆయనకు చెప్పుకోవటం వల్ల సాధ్యం. రెండవది, మనం ఆయనకు ఉపవాస ప్రార్థన చేస్తే సాధ్యం. మూడవది, ఆవగింజంత విశ్వాసం ఉంటే సాధ్యం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కావాలంటే చూడండి, ఎక్కడ? ఆ మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో ఇరవై వచనంలో చూడండి త్వరగా.
అందుకు ఆయన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగించేంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను.
ఆ ఆ అది ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, మీకు సమస్తము సాధ్యము. ప్రభువే చెప్పాడు, సాధ్యం, సాధ్యం. కొంతమంది ఏమి ఇది అవుతుందా కాదా, నాకు గర్భఫలం అవుతుందా కాదా, పదేళ్ళు అయిపోయింది, ఈ రోగం పోతుందా కాదా. నువ్వు ఆవగింజంత విశ్వాసం ఉంచితే చాలు, అసాధ్యమైనది ఏది లేదు, సాధ్యం అంటున్నాడు ప్రభు. నువ్వు విశ్వాసం ఉంచు, సాధ్యం. నీ గర్భఫలాన్ని ముడతాడు, సాధ్యం. నీ ఉద్యోగం సాధ్యం, నీ పొలం పంట సాధ్యం, నీ అప్పులు తీరడం సాధ్యం, దేవుని నీ భర్తను మార్చడం, నీ భార్యను మార్చడం సాధ్యమవుతుంది. దేవునికి అసాధ్యం ఏదేముంది? ఆవగింజంత విశ్వాసం అంటే. ఇంకొక మాట కూడా అంటారు చూడండి, ఆ తొమ్మిది పద్నాలుగులో నమ్మువానికి సమస్తము, ఏమంట?
సాధ్యమే.
నమ్మువానికి సమస్తము దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నమ్మువానికి సమస్తము సాధ్యము.
సాధ్యమే.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. మన సమస్య ఆయనకు చెప్పాలి. నేను ఎట్ట చెప్పా? అబ్రహాం ఎట్ట చెప్పాడు? అట్ట చెప్పాలి దేవునికి. ఏలియా చెప్పాడు, మోషే చెప్పాడు, ప్రభా ఇంతమందికి మా ఆహారం ఎట్టంటే నేను చచ్చిపోతా ప్రభా అంటే వద్దు సావద్దులే అని ఆయన మాంసాన్ని పంపాడు ఆరు లక్షల మందికి. హల్లెలూయా కదా, ఆహారం పంపాడు. అసాధ్యమైనది ఏమైనా ఉందా? ఆయనకు సమస్తము సాధ్యం. మనకు కూడా దేవుని బిడ్డలారా, మీరు విశ్వాసం ఉంటే చాలు, మీరు ఆవగి. అందుకే ఎట్టి వాటిని గూర్చైనను మీరు నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించండి. మోకరించి ప్రార్థన చేద్దాం. అసాధ్యమైనది ఏది లేదు.
పరిశుద్ధమైన తండ్రి, మహోన్నతుడా, కృప కలిగిన దేవా, నీ నామమునకు స్తోత్రములు నాయన.
స్తోత్రం
జీవాధిపతి, రా ఈ మధ్యాహ్నకాల సమయం అందు మరొకసారి నాయన నీ పాద సన్నిధిలో చేరి నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యమును మాకు అనుగ్రహించిన తండ్రి నీకు స్తోత్రం.
అయ్యా, స్తోత్రం.
నీ ప్రేమ కలిగినటువంటి మనస్సును బట్టి, దయగలిగిన మనస్సును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను.
ఆమేన్.
మా కోసం ప్రాణమర్పించినటువంటి దేవుడు ప్రభువా, ఎన్నో అసాధ్యమైన కార్యాలు సహితము మా జీవితాల్లో సాధ్యపరిచినటువంటి దేవుడు నాయన, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం. ఎస్ దేవా
నిరాశ నిస్పృహల్లో, కష్ట నష్టాలు నాయన తండ్రి ఏదైతే సాధ్యం కాదని నాయన తండ్రి కృంగిపోయి ఉంటున్నామో ఆ విషయంలో నాయన తండ్రి మా జీవితాల్లో గొప్ప కార్యములు, అద్భుత కార్యములు చేసిన దేవుడు నాయన, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
అయ్యా, ఆమేన్.
నీ దాసుని నీ ఆత్మతో బలపరిచి మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు నాయన.
స్తోత్రం స్తోత్రం
ఎందరైతే బిడ్డలు నాయన అయ్యా నీ సన్నిధిలో కూర్చొని ఉన్నారో వారి హృదయాల్లో వారి జీవితాన్ని బట్టి నిరాశలో ఉంటున్నారేమో, వారి సమస్యను బట్టి నిరాశలో ఉంటున్నారేమో, అప్పుల బాధను బట్టి నిరాశలో ఉంటున్నారేమో, రోగాలను బట్టి, వారి యొక్క పిల్లల భవిష్యత్తును బట్టి నిరాశలో ఉంటున్నారేమో ప్రభువా, ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోనండి.
అయ్యా, అయ్యా, అవునయ్యా, అవును దేవా, దేవా
నేను నాకు సాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని ప్రశ్నిస్తున్నాను ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు. ఎట్టి వాటిని కూడా గూర్చి అయినను నిరాశ చేసుకొనకుండా నీ పైన నమ్మకం ఉంచగలిగే కృపను దయచేయండి నాయన.
స్తోత్రం అయ్యా,
అయ్యా మోషే నిరాశలో ఉన్నప్పుడు, అయ్యా నా తండ్రి అబ్రహాము నిరాశలో ఉన్నప్పుడు, అయ్యా ఏలియా నిరాశలో ఉన్నప్పుడు నీ సన్నిధిలో మొరపెట్టారు నాయన.
అవును దేవా, దేవా,
వారి జీవితాల్లో అద్భుతములు చేసిన దేవుడవు నాయన, ఆదరించినటువంటి దేవుడవు, బలపరిచిన దేవుడవు నాయన, నీకు వందనాలు.
అవునయ్యా, ఆమేన్ ఆమేన్. ఎస్
ఎంతమంది అయితే బిడ్డలు హృదయంలో నిరాశతో ఉంటున్నారో, ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధల్లో ఉంటున్నారో నాయన, నీ పాద సన్నిధిలోనైనా ప్రతి బాధను చెప్పుకొని నాయన నీ ద్వారా నాయన తండ్రి అద్భుతములు చూడగలిగే కృపను దయచే.
అయ్యా, అయ్యా, ఆమేన్
నిరాశతో కృంగిపోకుండా, చావునకు సిద్ధము కాకుండా నాయన మీరున్నారన్న ధైర్యంతో నీ సన్నిధిలో మొరపెట్టుకొని ప్రతిదీ పొందుకునే కృపను దయచేయండి నాయన.
దేవా, ఆమేన్
కనికరించండి తండ్రి. ఉపవాస ప్రార్థన వల్ల సమస్తము సాధ్యమంటున్నారు. ఏవైతే సాధ్యము కానటువంటి కార్యములు మా జీవితాల్లో ఉంటున్నాయో నాయన, ఉపవాస ప్రార్థన ద్వారా నాయన వాటిని పొందుకోగలిగే కృపను దయచేయండి తండ్రి.
అయ్యా, ఎస్ అయ్యా, ఆమేన్
ఆవగించేంత విశ్వాసం ఉంటే నాయన కొండను చూసి సముద్రంలో పడమనగానే పడుతుందని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. ఆవగించేంత విశ్వాసము చేత, నమ్మిక చేతనైనా అయ్యా మీ ద్వారా అద్భుతములు ఆశ్చర్య కార్యములు పొందుకొని నీ నామాన్ని గనపరిచే కృపనివ్వమని విత్తబడిన ఈ మాటలన్నీ కూడా ప్రతి హృదయంలో నాయన మీరే నీరు కట్టి ఫలింపజేయమని యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.